ఇంతకుముందు మన వాళ్ళు చెప్పున్నారు, 2 నెలల నుంచి క్యాంపెయిన్ చేస్తుంటే ఎక్కడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జరిగింది. ఇవన్నీ గమనించి tdp వాళ్ళు ఒకటే నిర్ణయించుకున్నారు, కనీసం మనకి ఇంకా డిపాజిట్లు రావు, మేము ఓడిపోవడం ఖాయమని చెప్పి వాళ్ళు నిర్ణయించుకొని అలజడి సృష్టిస్తానికి ఈ రకంగా ప్రీ ప్లాన్డ్గా ఒక పథకం వేశారు. తన రాజకీయ జీవితాన్ని సైతము పణంగా పెట్టి వాసన్న ఒంగోలు పట్టణ ప్రజలకు ఒకటే హామీ ఇచ్చారు, పట్టాలు ఇస్తేనే నేను మళ్ళీ పోటీ చేస్తానని చెప్పి చెప్పిన మాట నిజం చేసుకొని జగనన్నతో పోరాడి పట్టాలు తీసుకొస్తే ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. అదేవిధంగా మా bc నాయకులైనటువంటి కటారి శంకర్ గారు, గోళి తిరుపతిరావు గారు, bc సంఘాలన్నీ కలిసి నగర నడిబొడ్డులో 25 సంవత్సరాల నుంచి నువ్వు చేయలేని పని ఈరోజు ఆరామ క్షేత్రాలు బీసీల కోసం ఏర్పాటు చేస్తుంటే, ఆహా బీసీలందరూ వీళ్ళ వైపు ఉన్నారు, ఇంకా మన గెలుపు అనేది సాధ్యం కాదని చెప్పేసి వాళ్ళు ఈ రకంగా సృష్టిస్తున్నారు. ఎందుకంటే ఆ రకంగా మాట్లాడుతున్నారు? మీరు లంజా కొడకల్లారంటున్నారు, అట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారు. అవి కనీసం మాట్లాడి చెప్పుకునే మాటలేనా అవి అసలు చెప్పండి? ఈ రకంగా మాట్లాడతా మీరు క్యాంపెయిన్ చేయకుండా ఉండారు. దయచేసి పత్రికా ముఖంగా ఒకటే తెలియజేస్తున్నాము, మా బీసీలను ఎవరన్నా ఏమన్నా అన్నా, మా వాసనను ఏమన్నా అన్నా సరే ఎవరూ సహించేది లేదు. దయచేసి ఇటువంటి కుళ్ళు రాజకీయాలు మానుకొని ఇక నుంచి అయినా మీరు నీతిగా రాజకీయం చేయమని చెప్పి మేము పత్రికా ముఖంగా తెలియజేయడం జరిగింది.